మాజీ మంత్రి ఎమ్మెల్యే pocharam srinivas reddy ఇంటి దగ్గర బీఆర్ఎస్ నేతలు చేసిన హంగామా వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నేతలపై కేసులు నమోదు చేశారు. బాల్కసుమన్, మన్నె గోవర్ధన్, దూదిమెట్ల బాలరాజు, గెల్లు శ్రీనివాస్ యాదవ్పై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మీడియాలో రికార్డైన విజువల్స్, సీసీ ఫుటేజ్ ను పరిశీలించారు DCP Vijay Kumar, CM CSO Gummi Chakravarthy. ఇప్పటికే బీఆర్ఎస్ కు చెందిన కొంతమందిని అరెస్ట్ చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరింత సమాచారం షరీఫ్ అందిస్తారు. షరీఫ్, ఏంటి అప్డేట్స్?
సీఎం రేవంత్ రెడ్డి pocharam srinivas నివాసానికి వెళ్ళిన టైంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ నేతలు ఒక్కసారిగా అక్కడ డ్యూటీలో ఉన్న పోలీసులను కాదని చెప్పి లోపలికి ఒక్కసారిగా చొచ్చుకొని వెళ్ళే ప్రయత్నం చేశారు. ఈ సిచ్యువేషన్లో పోలీసులకి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలకి అందరికి కూడా ఒక పెనుగులాట జరిగింది. సో దానిపైన దృష్టి పెట్టినటువంటి పోలీసులు నేరుగా సంఘటనా స్థలానికి వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్, అదేవిధంగా అక్కడ ఆ సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి సీఎం సెక్యూరిటీ ఆఫీసర్ చక్రవర్తి గుమ్మి కూడా వచ్చి పూర్తి స్థాయిలో ఆరా తీశారు. డ్యూటీలో ఎంతమంది ఉన్నారు, ఆ డ్యూటీ చార్ట్లో ఉన్నటువంటి ఒక్కొక్క ఎంప్లాయ్ ఎక్కడ ఉన్నారు అనేటువంటి విషయాలపైన పూర్తి ఆధారాలు తీసుకున్న తర్వాతనే వాళ్ళపైన సెక్షన్స్ని ఫ్రేమ్ చేసిర్రు. పలు సెక్షన్స్ కింద వాళ్ళపైన కేసు అయితే ప్రస్తుతానికైతే నమోదైనట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. మరి కాసేపట్లోనే 12 మందిని బీఆర్ఎస్కి సంబంధించినటువంటి 12 మంది ఉన్నారు. అందులో విద్యార్థి విభాగంకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్గా చైర్మన్లుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన బాల్కా సుమన్ కూడా ఉన్నారు. వాళ్ళపైన ఫ్రేమ్ చేసినటువంటి సెక్షన్స్ 353 పోలీసు డ్యూటీస్ని అడ్డుకోవడము, 448 అక్రమ చొరబాటు, ట్రెస్పాస్ కింద ఈ సెక్షన్ని రిఫ్లెక్ట్ అవుతుంది. రెడ్ విత్ 34 IPC common ఇంటెన్షన్తో దాదాపు గుంపులు గుంపులుగా వచ్చి ఏదో ఒక విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నాలు చేసేలాగా కామన్ ఇంటెన్షన్ వాళ్ళది ఉంది అనేటువంటి విషయాలతో 34ని రెడ్ విత్ని ఐపీసీ సెక్షన్స్లను ఇంప్లిమెంట్ చేసినట్లుగా కూడా ప్రస్తుతానికైతే పోలీసులు చెప్తున్నారు. అరెస్ట్ ఇంటిమేషన్ మెమోని కూడా 12 మంది బీఆర్ఎస్ నేతలు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా అప్పగించారు. అసలు ఏం జరిగింది అనేటువంటి విషయాలపైన ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్గా ఉంది. ఎందుకంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, అక్కడ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు, అదేవిధంగా సీఎం సెక్యూరిటీ ఉంటుంది, ఆ తర్వాత ప్రోటోకాల్కి సంబంధించినటువంటి ఒక వింగ్ ఉంటుంది, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి విభాగం కూడా ఆడ ఉంటుంది. కాబట్టి అసలు ఏం జరిగింది అనేటువంటి విషయాలపైన వీరంతా కూడా ఎట్లా ముందుగా రావడం జరిగింది, వచ్చేటువంటి క్రమంలో ఏమేం జరిగింది అనేటువంటి విషయాలపైన పూర్తి స్థాయిలో సీసీ ఫుటేజ్ని, అదేవిధంగా మీడియాలో ఆ సమయం రికార్డ్ అయినటువంటి విజువల్స్ అన్నింటినీ కూడా క్యాప్చర్ చేసి దాని ఆధారంగానే ఈ సెక్షన్స్ని ఫ్రేమ్ చేసినట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. మరి కాసేపట్లోనే 12 మందిని రిమాండ్కు తరలించి వాళ్ళని కోర్టులో హాజరుపరిచేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి కావచ్చు, మాజీ మంత్రి ఎంపీగా ఉన్నటువంటి బోయిన్పల్లి వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పారు, అక్కడ ఉన్నటువంటి pocharam srinivas తమ ఎమ్మెల్యే కాబట్టి కలవడానికి మాత్రమే వెళ్ళారు. ఆ సమయంలో సీఎం లోపల ఉన్నారనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో బాల్క సుమన్తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతల్ని అరెస్ట్ చేశారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ అరెస్టు అక్రమం అనేటువంటి వర్షన్ని మాత్రం బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా చెప్తున్నారు. పోలీసుల వర్షన్ని మాత్రం చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే వెస్ట్ జోన్ డీసీపీ కూడా మీడియాతో లీక్ ఇవ్వడం జరిగింది. ఇది సీరియస్ అఫెన్స్గా వస్తుంది. ప్రోటోకాల్ని వీళ్ళంతా కూడా అతిక్రమించి లోపలికి చొరబడే ప్రయత్నాలు చేశారు. దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందనేటువంటి విషయాలను కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి మరి కాసేపట్లోనే 12 మందిని మాత్రం రిమాండ్కి అయితే తరలించే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
pocharam srinivas reddy BRS ను వీడడం దురదృష్టకరమన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. ఎన్నికల్లో ఓడినా కేసీఆర్ వెంటే ఉంటానని చెప్పారని, కానీ కాంగ్రెస్ లో చేరుతారని ఊహించలేదన్నారు. ఏ బలహీనతతో పార్టీ మారారో అర్థం కావట్లేదన్నారు. ఇలా పార్టీ ఫిరాయించేవారు ప్రజల్లో అప్రతిష్ట పాలవడం ఖాయమన్నారు. అక్రమంగా అరెస్ట్ చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్తో పాటు మిగతా నాయకులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు జగదీష్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల పట్ల కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీకి కానీ ఇంకెవరికి కూడా సోయి లేదనే విషయం అనేక సందర్భాల్లో నిరూపితమవుతుంది. ఇవాళ మా మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు బాల్క సుమన్తో సహా కొంతమంది మా ఉద్యమకారులని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. వాళ్ళని వెంటనే విడుదల చేయాలి. వారు ఏం నేరం చేయలే, వారు ఎక్కడనే ఎవరి మీద దాడి చేయడానికి పోలే, లేకపోతే ఇంకోటి ఏదో చట్ట వ్యతిరేక చర్యలు చేయడానికి పోలే. pocharam srinivas reddy గారు 10 ఏళ్ళు కలిసి ఉన్న సహచరుడిగా, పెద్ద మనిషిగా వారిని గౌరవించారు కాబట్టి ఏదో వారింటికి ముఖ్యమంత్రి వెళ్ళి వస్తున్నాడు అని తెలిస్తే ఆయన వెళ్ళిపోయిండేమో, మాట్లాడొద్దాం మనం కూడా, మరి ఆయన మన ఇంటికి ఎందుకు వస్తాడు, ఏ కారణం చేత వచ్చిండు, ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుందామని చెప్పి ఆ ఆతృతతో ఉత్సాహంతో పోయినట్టున్నారు. అది మన ఇల్లు అనే భావనతోని, మన నాయకుడు అనే భావనతోని. కానీ అప్పటికి ముఖ్యమంత్రి లోపల ఉన్నాడని చెప్పేసి పోలీసులు అడ్డుకున్నారట. ముఖ్యమంత్రిని ఎందుకు చేస్తానికి ఏం పోరు, ఎవరు కూడా చేయరు. మేము వెంటనే సుమన్తో సహా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వచ్చిన మా వాళ్ళందరూ కూడా విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎటువంటి కేసు లేకుండా విడుదల చేయాలి. ఎందుకంటే ఆ నిమిషం వరకు అది మా ఇల్లని, మా నాయకుడని, మా సహచర పెద్దలని తెలుసుకోవడానికి పోయినరు, మాట్లాడడానికి పోయినరు, మంచి చెడ్డ. కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. వాస్తవానికి